Hello friends, welcome to Rani kitchen Kuwait. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను కువైట్ షాప్లో బట్టలు చూపిస్తున్నానండి. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఇక్కడ డ్రెస్సెస్ ఉన్నాయండి. చూడండి, చలి స్వెటర్స్, అలాగే బాగా చిన్నపిల్లల బట్టలు అనమాట ఇవైతే. ఈ లైను చిన్న
కువైట్లో షాపులు ఇవన్నీ బట్టలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చిన్నపిల్లల బట్టలు చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ బట్టలు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, పెద్ద షాప్ అండి. ఇందులో క్రిస్మస్ టైం కదా, జనాలు అందరూ వచ్చి బాగా షాపింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఫిక్స్డ్ రేట్లు అండి, ఇంకా రేట్లు తగ్గటం అనేది ఉండదనమాట. ఓకే, ఈ ఏ రేటుకి సంబంధించిన బట్టలు ఆ రేటుకి అలా ఉంటాయండి. ఈ రేటు ఈ రేటే, ఆ రేటు ఆ రేటే, అంటే ఇన్ని డినార్లు అని అట్లా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి చాలా మోడల్ మోడల్, కానీ గుడ్డ మాత్రం చాలా బాగుంటుందండి. మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. బట్టలు మాత్రం చాలా బాగుంటాయి ఇక్కడ. మన ఎక్కువ రోజులు మన్నుతాయి అన్నమాట. చూసారా, పెద్ద షాప్ అండి కువైట్లో, ఇది పెద్ద షాపు అనమాట. ఇక్కడ డ్రెస్సులు అనమాట. చూసారా ఫ్రెండ్స్, చూడండి అన్ని చలి బట్టలు అండి. చలి బట్టలు ఉన్నాయి, అట్లాగే మామూలు బట్టలు. ఇవి వచ్చేసేమో టోపీలు అండి, టోపీలు టోపీలు అనమాట పెట్టుకోవడానికి. అలాగే సాక్స్లు సాక్స్లు అండి ఇవి చిన్నపిల్లల టోపీలు, సాక్స్లు, ఇంకా అన్నీ చిన్నపిల్లల బట్టలేనండి ఇవన్నీ. అలా చూసుకుంటా పోతే ఇవన్నీ చలి చా చలి జాకెట్లు అనమాట. చూడండి ఇవన్నీ జాకెట్లే, జాకెట్లు అరబీలో చెప్తున్నాను, చలి స్వెటర్స్ అనమాట ఇవి. మన లాంగ్వేజ్ అయితే స్వెటర్లే కదండి, ఇవన్నీ స్వెటర్లు అనమాట. చూడండి చాలా బాగున్నాయి బట్టలు మాత్రం. కువైటోళ్ళు మొత్తం అలాగే ఇక్కడ కువైట్లో పనిచేసుకునే వాళ్ళంతా ఇలా షాప్కి వచ్చి ఇక్కడ తీసుకుంటూ ఉంటారండి. ఇవేమో జీన్స్ జీన్స్ ప్యాంట్లు, అట్లాగే షార్ట్స్, ఇంకా ఇటు ఇటు వచ్చి బెల్ట్లు అండి, బెల్ట్లు, సాక్స్లు, ఇంకా జెంట్స్ బట్టలు అనమాట ఇవన్నీ. ఇవన్నీ జెంట్స్ అనమాట. ఈ చిన్నపిల్లలు అవి కూడాను స్వెటర్స్, సాక్స్లు చూడండి అన్నీ అలా ఉంటాయి. మనకి ఏవి కావాలో అవి తీసుకుంటే ఫిక్స్డ్ రేటు, రేటు మాత్రం తగ్గటం అనేది ఏమీ ఉండదండి. ఇంకా మనం తీసుకోవటం, కౌంటర్ దగ్గరికి వెళ్ళటం, బిల్లు ప్లే చేయడం, ఇంకా వచ్చేయటం అంతే. మనకి ఇంటికా ఇంటి అయితే కొంచెం బేరం ఆడుకోవడానికి ఉంటుంది. ఇక్కడైతే అలా బేరాలు ఏమీ ఉండదు. అక్కడ ఉన్న ప్రకారంగా మనం డబ్బులు చెల్లించి తీసుకోవాలి. ఇది అయితే జెంట్స్ అండి స్వెటర్ కోట్లు చూస్తారా, కోట్లు చాలా బాగున్నాయి. అన్నీ కలర్ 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 కోట్లు అనమాట. సాక్స్లు, అట్లాగే ఇవి లోపల వేసుకునే బనీళ్ళు అనమాట అండి. మగవాళ్ళవి జెంట్స్ బనీళ్ళు, హాఫ్ హ్యాండ్స్ బనీళ్ళు అనమాట.
కువైట్ వాళ్ళు ఈ బండిల్లో లోపల వేసుకుని పైన అది వేసుకుని డిస్టాల్స్ వేసుకుంటారు అనమాట. ఈ జీన్స్ ప్యాంట్లు, జెంట్స్ జీన్స్ ప్యాంట్లు, బనీళ్ళు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా బట్టలు అయితే. కానీ ఒకటే రేట్ అండి, రేట్ మాత్రం ఏమీ తగ్గదు. బోల్డ్ బట్టలు వేర్ చేస్తే ఉన్నారు ప్రతి ఒక్కరు ఈ క్రిస్మస్ టైంలో ఈ షాప్లోకి వచ్చి తీసుకుంటారు ఫ్రెండ్స్. అందుకే చూడండి చాలా అక్క ఎంత పెద్ద షాపు చూడండి, ఎంత జనం ఉన్నారో ఇక్కడ ఈ షాప్లో. చాలా జనం ఎవరికాలు అట్లా తీసుకుంటూ ఉంటారు బట్టలు వచ్చి. ఇవి అయితే చలి బట్టలు అండి, ఇంక అన్నీ ఇంకా ఇలాగ గుట్టలు గుట్టలు వేస్తూ ఉంచారు చూడండి. ఎక్కడ పడితే అక్కడ ఇలా పోగులు పెట్టేసి <laughs> స్వెటర్స్ అండి, ఇవన్నీ స్వెటర్సే. చాలా జనం షాప్ నిండగా, ఎక్కువ జనమే ఉన్నారండి షాప్ నిండగా, ఎందుకంటే క్రిస్మస్ టైం కాబట్టి. అందుకే ఈ వీడియో మీకు పెడుతున్నాను. కువైట్ షాపు, కువైట్లో డ్రెస్సులు ఇలా ఉంటాయంటే మన ఇండియాలో కూడా ఇట్లాగే ఉంటాయి అనుకోండి. ఇక్కడ ఈ కువైట్లో అయితే ఇలా ఉంటుందని నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, స్వెటర్లు బాగున్నాయి కదా, బ్లౌజులు, చేతికి బ్లౌజులు, కబ్బూసులు, కబ్బూసులు అంటున్నాను, టోపీలండి, మంకీ క్యాప్లు, చేతికి బ్లౌజులు, ఇవన్నీ. షాప్ నిండగా అందరూ రకరకాల మనుషులు ఉన్నారు, రకరకాల కంట్రీ వాళ్ళు ఉన్నారు ఈ షాప్లో. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Thank you.